శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ధారణ చేసినట్లయితే శరీరములో ఉన్నటువంటి మాలిన్యములు, మనసులో ఉన్నటువంటి మాలిన్యములు అన్నీ కూడా తొలగిపోయి చిత్తము స్థిరమవుతుందని, ఈశ్వరానుగ్రహము వెంటనే కలుగుతుందని, తద్వారా ముక్తి కూడా లభిస్తుంది అని పరీక్షిత్తుకు శుకయోగీంద్రుల వారు చెప్పడం జరిగినది. అప్పుడు ముందుగా పరీక్షిత్తు గారు అడిగినారు, మరి ధారణ ఎలా చేయాలి, ఆ ధారణ చేసేటువంటి రూపం ఏది, దానిని చేయడం వలన వచ్చేటువంటి ముక్తి ఏ విధంగా ఉంటుంది అని పరీక్షిత్తు గారు అడిగితే, ముందుగా ధారణ చేయవలసినటువంటి రూపమును శుకయోగీంద్రుడు పరీక్షిత్తుకు శ్రీహరి యొక్క విరాట్ స్వరూపమును వివరించిన వాడై, ఆ తర్వాత ఆ రూపమును ధారణ చేసేటువంటి విధానమును కూడా వివరిస్తూ ఉన్నాడు. ఆ ధారణ చేయడం వలన ఎలాంటి ఉపయోగాలు వస్తాయో కూడా మనకు చెబుతూ ధారణ చేసేటువంటి విధానమును కూడా మనకు వివరిస్తూ ఉన్నాడు. అవేమిటి అంటే, రాజా, అజ్ఞాని అయిన వాడు శబ్దప్రధానమైనటువంటి వైదిక కర్మకాండలను నిర్వహిస్తూ నిరర్ధకమైనటువంటి స్వర్గాది సుఖాలను కాంక్షిస్తూ మోక్షప్రాప్తికి దూరమవుతూ ఉంటాడు. జ్ఞాని మాత్రము శరీరధారణకు కావలసినంత మాత్రమే విషయాలను స్వీకరిస్తూ ఇతర భోగాలను తృణీకరిస్తూ ఉంటాడు. ఆత్మస్వరూపుడు, నిత్యుడు, సత్యుడు అయినటువంటి వాసుదేవుణ్ణి సేవించి అవిద్యను, అజ్ఞానమును బాపుకొంటాడు. గోవింద చరణారవింద మకరంధమును క్రోలడానికి విముఖులైన వారు కర్మబంధాల్లో తగులుకుంటారు, యమునిచే హింసింపబడతారు అని చెబుతూ ఉన్నాడు. అంటే ఎవరైతే నరకలోకానికి వెళ్ళకూడదు, హింసలు బాధలు పడకూడదు అంటే అనవసరమైనటువంటి కోరికలను వదిలివేయాలి. మనము చేసే ప్రతి కర్మ, ప్రతి దైవ పూజ, ప్రతి భక్తి సంబంధమైనటువంటి కార్యక్రమము కూడా ఈశ్వరుని కోసము చేయాలి కానీ ముక్తి కోసము వేరొక దానికోసము చేయకూడదు. ఎందుకంటే 14 భువనాలలో దేనిని చేరినా కూడా మనము మళ్ళీ కర్మలలోనే ఇరుక్కోవలసి వస్తుంది, కర్మ పంకిలమును అంటించుకోవలసి వస్తుంది కానీ కర్మల నుంచి విముక్తి పొందడము అనేది జరగదు. అదే భగవంతుని యొక్క పాదములను చేరినట్లయితే ఎలాంటి కర్మబంధములు కూడా మనల్ని అంటవు. కర్మారహితుడై త్రిగుణాతీత స్థితి అనేది లభిస్తుంది. భగవంతుడి అనుగ్రహముతో ఇంద్రియములు అన్నీ కూడా అణిగిపోయి ఆత్మలో ఐక్యమవుతాయి. కాబట్టి ఈశ్వర ధ్యానమును, ఈశ్వర నామస్మరణము చేయుటయే అత్యుత్తమ మార్గము అని చెబుతూ ధ్యానమును చేసేటువంటి విధానమును కూడా పరీక్షిత్తు గారికి శుకయోగీంద్రుల వారు చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ధ్యానము చేయడం ద్వారానే బ్రహ్మగారు కూడా సృష్టిని చేయగలిగినారట. సృష్టి ఆరంభంలో వారికి ఏమీ తోచినటువంటి సందర్భంలో బ్రహ్మగారు కూడా తమ హృదయంలో ఈ విధంగా శ్రీహరిని ధ్యానము చేసి సృష్టి కార్యమునకు పూనుకోవడం జరిగినది. కాబట్టి ఈ విధంగా శ్రీహరిని ధ్యానం చేసినట్లయితే సకలాభీష్టములు తీరతాయి, కోట్ల జన్మల పాపరాశి దగ్ధమైపోతుంది, పుణ్యలోకములు సిద్ధిస్తాయి. అంటే ఈశ్వరునే సిద్ధిస్తాడు అని మనకు పరీక్షిత్ గారికి శుకయోగీంద్రుల వారు చెబుతున్నారు. ఆ ధ్యానము చేసేటువంటి విధానం ఏమిటి అంటే, భగవంతుడు జీవుని యొక్క హృదయ మధ్యస్థ సూక్ష్మ ఆకాశంలో ప్రాదేశమాత్ర దివ్యదేహుడై ఉంటాడు. అంటే మన ఈ భాగంలో, హృదయ భాగంలో, హృదయం పక్కన, హృదయానికి ఊపిరితిత్తులకు మధ్యలో ఉండేటువంటి స్థానంలో బొటనవేలి పరిమాణంలో దివ్యమైనటువంటి తేజో రూపంలో జీవాత్మ రూపంలో వెలుగుతూ ఉంటాడట. ఆ యొక్క వెలుగును మనం నిత్యము కూడా మనసులో నిలుపుకోవాలి. ఆ వెలుగునే మనం స్మరించుకోవాలి, ధ్యానించుకుంటూ ఉండాలి. ఆ వెలుగులో భగవంతునికి నాలుగు చేతులున్నట్లుగా, చతుర్బాహుడై ఉన్నట్లుగా, ఆ నాలుగు చేతులలో శంఖము, చక్రము, గద ఇలా హస్తము పెట్టుకొని ఉన్నట్లుగా మనము ధ్యానించాలి. అంతేకాదు, ఆ యొక్క భగవానుడు కోటి మన్మథ సుందరాకారుడై ఉన్నట్లుగా భావించాలి. అఖండమైనటువంటి అందమును కలిగి ఉన్నవాడుగా భావించాలి. ఎందుకంటే అందముకు మనసు తొందరగా ఆకర్షితమవుతుంది కాబట్టి అందమును కలిగి ఉన్నవాడుగా ధ్యానించాలి. చంద్రవదుండరి అంటే చంద్రుని చూస్తే మనసు ఎంత ఆహ్లాదంగా ఉంటుందో అంతటి ఆహ్లాదమైనటువంటి వదనము, ఆ చిరునవ్వు, అంతటి ఆహ్లాదమైనటువంటి ముఖము, వదనము కలిగిన వాడిగా భావించుకోవాలి. పద్మనేత్రుడై పద్మముల లాంటి నేత్రములు, కన్నులు గలవాడిగా మనం ధ్యానించుకోవాలి. అంతేకాదు, పీతాంబరధారి, పట్టు వస్త్రములను, పచ్చటి పట్టు వస్త్రములను ధరించి మెరిసిపోతున్నటువంటి స్వామిని మనం ధ్యానించుకోవాలి. కౌస్తుభమణిహారము, కౌస్తుభము అనేటువంటి హారమును మెడలో ధరించిన వాడిగా మనం ధ్యానించుకోవాలి. అదేవిధంగా నవరత్న ఖచిత కిరీట కుండల ధారయ్యై, నవరత్నములు పొదిగినటువంటి కిరీటములు ధరించిన వాడిగా, వక్షము మీద హృదయ భాగంలో శ్రీవత్సము అనేటువంటి ఒక పుట్టుమచ్చ ఉంటుంది. అది కూడా నవరత్నాల్లాగా మెరిసిపోతూ ఉంటుందట. అలా మెరిసిపోతున్నటువంటి ఒక పుట్టుమచ్చ ఉన్నవాడిలాగా మనం ధ్యానించుకుంటూ ఉండాలి. వైజయంతి వనమాలాధారి అయి, వైజయంతి వనమాలలు ధరించిన మాలలు ధరించినట్లుగా మనం, అంతేకాకుండా సువర్ణ కంకణ భుజకీర్తులను, రెండు భుజములకు కూడా బంగారు కంకణములను ధరించిన వాడిగా మనం ధ్యానించుకోవాలి. అలాంటి రూపమును మన హృదయంలోని పద్మములో, పద్మ కమలము మీద నిలుచున్నట్లుగా మనము ధ్యానించి నిర్మించుకొని దానిని చిత్రించుకోవాలి, స్థిరంగా ఉంచుకోవాలి. అలాంటి రూపముని స్థిరంగా మన హృదయ ఫలకంలో చిత్రించుకొని ఆ రూపములో మొదటగా పాదముల మీద దృష్టిని కేంద్రీకరించాలి. ఆ తర్వాత ప్రతి అంగము మీద మనోనేత్రాన్ని కేంద్రీకరించాలంటే మోకాళ్ళు, తొడలు, నడుము, హృదయము, ఇలా ఒక్కొక్క భాగం మీద మన యొక్క దృష్టిని కేంద్రీకరించాలి. హృదయంలో ధ్యానిస్తూ ఉండాలి. ఆ తర్వాత హృదయంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి మీద మన యొక్క చూపును కేంద్రీకరించాలి. ఆ తర్వాత దివ్యకాంతులిని ముఖపద్మంపై మనస్సు నిలపాలి. ఆ ముఖాన్ని ధ్యానించుకున్నప్పుడు ఆ ముఖంలో నుంచి దివ్యమైన కాంతి మనల్ని చేరుతున్నట్లుగా మనం భావిస్తూ ఉండాలి.
చివరకు ముల్లోకాలను మోహింపజేసే ఆ మందహాస దరాలపై మనస్సును కేంద్రీకరించి ధ్యానం చేయాలి. చివరకు భగవంతుని యొక్క నవ్వును ధ్యానించాలి. ఆ నవ్వును ధ్యానిస్తే ఇక అఖండమైనటువంటి ఆనందం అనుభవంలోకి వస్తుంది. అంతకు మించిన ఆనందం ఇంకొకటి ఉండనే ఉండదండి. దాన్ని మాటల్లో వర్ణించలేము. భగవంతుని యొక్క నవ్వును మనం ధ్యానిస్తూ ఉంటే ఇక ఆనందం అంటే ఇది కదా, భోగం అంటే ఇది కదా, సంపద అంటే ఇది కదా అనేటువంటి స్థితికి మనం చేరుతాం. అలా ఆ నవ్వు మీద మనము మన యొక్క దృష్టిని కేంద్రీకరణ చేయాలి. అలా మనస్సును ఒక్కొక్క విషయం మీద, ఒక్కొక్క అవయవం మీద ధ్యానము చేయడం ద్వారా ధారణ అనేది సాధ్యమవుతుంది. ఒక్కొక్క అంగాన్ని చూస్తూ పూర్తి రూపాన్ని మనసులో స్థిరంగా ఉంచుకోవడాన్నే ధారణ అంటారయా పరీక్షిత్తు అని శుకయోగీంద్రుల వారు చెబుతూ ఉన్నారు. ఇలా ధారణ చేయడం వలన లాభం ఏమిటి అంటే అనవసరమైనటువంటి ఆలోచనలు మనసులోకి రావు. మనసులో ఉన్నటువంటి ఆందోళనలన్నీ కూడా అణిగిపోతాయి. నిశ్చలమైనటువంటి సముద్రంలా మనస్సు మారిపోతూ ఉంది. బుద్ధి కూడా శుద్ధమవుతుంది. చాలా షార్ప్గా పనిచేస్తుందండి. ఇలా ధ్యానం చేయడం వలన చాలా అద్భుతమైనటువంటి శక్తి మనలో పెరుగుతుంది. ఎప్పుడో చదువుకున్నటువంటి విషయాలు కూడా మనకు చక్కగా మన గుర్తుకులో ఎప్పుడో చదువుకున్నటువంటి విషయాలు, మనం అస్సలు చదవనటువంటి విషయాలు, తెలవనటువంటి విషయాలు కూడా మనకు అనుభవంలోకి రావడం జరుగుతుంది. విద్యార్థులు ఇలాంటి ధ్యానాన్ని చేయాలి, పెద్దలు కూడా చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ధ్యానాన్ని చేయడం ద్వారా మన పనుల్లో కూడా గొప్ప గొప్ప వృద్ధిని కాబరగలుగుతాము. ఆ విధంగా తర్వాత క్రమక్రమంగా మోక్షాన్ని కూడా పొందగలుగుతాము. కాబట్టి సంపూర్ణ స్వరూపాన్ని ఎడతెగకుండా మనస్సులో దర్శనమగునట్లు ప్రేమతో స్మరించడమేనయా భక్తి అంటే. అసలైన భక్తి అంటే ఏమిటనుకుంటున్నారు? పూజలు చేయడం, వ్రతాలు చేయడం కాదు. ఇలా పరిపూర్ణమైనటువంటి ప్రేమతో ఆ భగవంతుని యొక్క రూపాన్ని మనసులో ధ్యానించడమే అసలైనటువంటి భక్తి. పరిపూర్ణ భక్తి యోగాన్ని ఇలా సాగించినటువంటి యోగి సమస్తమైనటువంటి ప్రారబ్ధ కర్మలు నశించిపోతాయి. ఇలా భగవంతుని రూపం మీద ఎవడైతే దృష్టిని నిలుపుతాడో వాడి యొక్క ప్రారబ్ధ కర్మలు అన్నీ నశించిపోతాయి. పూర్వజన్మ పాపములన్నీ నశించిపోయి క్రమంగా ముక్తినే పొందుతాడు. ఇంతటి గొప్ప స్థితికి వెళ్ళిన వాడికి, భగవానుని యొక్క ధ్యానంలో మునిగిపోయిన వాడికి మళ్ళీ ఈ శరీరాన్ని విడచడం కోసం ఉత్తరాయణమే రావాలి, ఫలానా తిదే రావాలి అనేటువంటిది ఏమీ ఉండదు. ఫలానా ప్రదేశంలోనే వెలవాలి అనేటువంటిది ఏమీ ఉండదు. వాడు ఉన్న చోటే కాశీ అవుతుంది. వాడు విడిచినటువంటి కాలమే ఏకాదశి అవుతుంది. వాడు శరీరం విడిచినటువంటి కాలమే ఉత్తరాయణం అవుతుంది. ప్రాణవాయువును నిగ్రహించి మనస్సుతో ఆ యొక్క సమస్తమైనటువంటి అవయవాలను కూడా తనలోకి ఐక్యం చేసుకుని జీవాత్మను శుద్ధాత్మలో నిలుపుతాడు. శుద్ధాత్మను పరమాత్మలో లీనం చేస్తాడు. అప్పుడు పరమశాంతిని పొందినవాడై కర్మత్యాగం చేస్తాడు, శరీరమునే వదిలివేస్తాడు. ఇది యోగులైన వారు శరీరాన్ని విడిచేటువంటి విధానం. అసలు ముక్తి అనేది రెండు విధాలుగా ఉంటుంది. అది ఏమిటి అనేది వచ్చే వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.